Originally இன்னைக்கு நைட்டுக்கு 10 o'clock flower show முடியுது சார். కానీ క్రౌడ్ இன்னைக்கு నుంచి నవ్వేదా స్కూల్స్ எல்லாம் இன்னைக்கு హాలిడేస్ డిక్లేర్ பண்ணியாச்சு. இப்போ நான் ஸ்பாட்ல இருக்க ஒரு 10,000 people, schools, college. அதுக்காக ஒன் மோர் டே, ஒரு கூட நமக்கு எக்ஸ்ட்ரா ஆகாது. நான் ஃபோன் எடுக்கலன்னு சொல்லிட்டு வரைக்கும் கண்டினியூ சொல்லிட்டு சொல்லிட்டாரு. அட்மினிஸ்ட்ரேட்டர் நான் ஒத்துக்க மாட்டேன், நான் ஒத்துக்க மாட்டேன் சொல்லிட்டு சொல்றாரு. அக்ரிகல்ச்சர் மினிஸ்டர் ஆல்ரெடி பேசிட்டாரு, லெட்டர் கூட அனுப்புறாரு. ஒரு வார்த்தை சொல்லிட்டு நாளைக்கு கூட கண்டினியூ ஃப்ளவர் ஷோ. நாளைக்கு நைட் வரைக்கும் 10 o'clock. இன்னைக்கு நைட்டு 10க்கு முடியுது, இப்போ க்ளோஸ் பண்ற. டுமாரோ மார்னிங் ஓபன் பண்ணிட்டு டுமாரோ நைட் வரைக்கும் 10 o'clock வரைக்கும் என்டையர் பப்ளிக் இந்த கிரவுண்ட்லயே இருக்குது. அந்த அளவுக்கு இருக்குது கிரௌடு. பசங்களுக்கு ஹாலிடேஸ் இன்னைக்கு నుంచి. கொஞ்சம் சொல்லுங்க சார் இமிடியேட்டா. Thank you sir, thank you sir, thank you sir. இல்ல అయిపోయినాక
జై మల్లాడి, జై మల్లాడి.
பேசுறாரு அட்மினிஸ்ட்ரேட்டருக்கு ஆல்ரெடி பேசுறாரு, எந்த ப்ராப்ளம் கிடையாது. இல்ல அக்ரிகல்ச்சர் மினிஸ்டர் ஃபோன் பண்ணா அட்மினிஸ்ட்ரேட்டர் ஃபோன் எடுக்கல. லெட்டர் அனுப்பிச்சாரு, லெட்டர் அனுப்பிச்சாரு. అందరికీ నమస్కారం. ముఖ్యంగా యానం నియోజకవర్గ ప్రజలకి, అలాగే మన యానానికి చుట్టుపక్కల ఉన్న 3 జిల్లాల ప్రజలందరికీ కూడా నమస్కారం. 24 సంవత్సరాలుగా ఫ్లవర్ షోను మనం నడిపిస్తూ ఉన్నాం. గతం నుంచి ముందైతే 3 రోజులు మాత్రమే ఫ్లవర్ షో ఉండేది. ఈ సంవత్సరం ప్రజల కోరిక మేరకు 4వ రోజు కూడా ఉండేలాగా మనం ఏర్పాట్లు చేయడం జరిగింది. అంటే ఈ రోజు రాత్రి అనగా 9వ తారీఖు రాత్రి 10 గంటలతో ఫ్లవర్ షో ఆగిపోతూ ఉంది. నేను ఇప్పుడు ముఖ్యమంత్రి గారితో, హోమ్ మినిస్టర్ తోటి మాట్లాడి రేపు కూడా, రేపు ఉదయం నుంచి రేపు రాత్రి 10 గంటల వరకు కూడా ఫ్లవర్ షో ఉండేలాగా చర్యలు తీసుకోవడం జరిగింది. దయచేసి రేపు 10 గంటలకి సేల్ అనుకున్న వాళ్ళు ఎవరు కూడా రావద్దు. ఆదివారం 10 గంటలు మాత్రమే సేల్ ఉంటది. రేపు రాత్రి 10 గంటల వరకు కూడా కంటిన్యూగా మన ఫ్లవర్ షో ఉంటది. ఎందుకంటే పేరెంట్స్ అందరూ కూడా చాలా మంది అడుగుతూ ఉన్నారు, మాకు పిల్లలకి అందరికి కూడా సెలవులు వచ్చాయి, అందుకని మేము పిల్లలు ఇంకొక రోజు పెంచండి అని అంటే ప్రజలకి సంతోషంగా ఉండడానికి చేసే కార్యక్రమం. అంతేగాని ఆఫీసర్లు మేము ఇక్కడికే రేపటితో క్లోజ్ చేస్తాం అన్నది సరైన పద్ధతి కాదు. దాని గురించి అగ్రికల్చర్ మినిస్టర్ని, హోమ్ మినిస్టర్ని, సీఎం తోటి మాట్లాడాను. రేపు ఉదయం నుంచి కంటిన్యూగా ఉంటది. ఎవరు కూడా అమ్మకం కోసం వచ్చేవాళ్ళు, కొనుక్కోవడం కోసం వచ్చేవాళ్ళు ఎవరు కూడా రేపు రావద్దు. ఎల్లుండి 10 గంటలు మాత్రమే సేల్ ఉంటది. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, యానం ప్రజలు అందరూ కూడా గ్రహించి రేపు ఉదయం నుంచి, ఇప్పుడు రాత్రి రాత్రి ఇంకా చూడాలన్నది కాకుండా రేపు ఉదయం నుంచి రేపు రాత్రి 10 గంటల వరకు కూడా ఫ్లవర్ షో ఉంటుందని మీకు తెలియజేస్తూ ఉన్నాను.
రేపు కూడా ఉంది, రేపు కూడా ఉంది. నదిగా జనాలు తిస్తే ఆయన పంపడానికి ఎందుకు మనం ఇంకో రోజు పొడిగించామని చెప్పేసి
అట్లా వచ్చింది.